హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఇప్పుడు మీరున్నారు టాప్ సెక్షన్ లో సో ఈ రోజు టాప్ సెక్షన్ నుంచి కొత్త అప్డేట్ ఏమొచ్చింది కొత్త వెరైటీ ఏమొచ్చింది ఈ రోజు కొత్త పార్సిల్స్ ఓపెన్ చేసాం అవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ గా మీకైతే చూపించేస్తా so Surat Bombay discount store complete గా హోల్సేల్ షాప్ అండి నో రిటైల్ సో ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళు అయితే మాత్రమే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store ఇది సూరత్ వాళ్ళ షాపు ఇప్పుడైతే గుంటూరులోనే ఉంది గుంటూరు సిటీ మార్కెట్ మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు షాప్ నెంబర్స్ గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్ సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ అయితే నేను ఓపెన్ చేసేస్తున్నాను సరికొత్త ఐటమ్స్ సరికొత్త మోడల్స్ ఈ ఆఫర్ ప్రైస్ లో మీకు ఇంకా మంచి వెరైటీస్ తీసుకొచ్చే అతి తక్కువ ధరలు అంతేకాకుండా వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ ఉంది మిస్ అవ్వద్దు శారీస్ సూరత్ special saris just one forty one forty five rupees లో మంచి ఐటమ్ అయితే రీస్టాక్ అయిపోయింది సో అవి కూడా మీకు వీడియో ఎండింగ్ లో స్పెషల్ శారీస్ అయితే చూపిస్తా చాలా మంది కొంచెం తక్కువ ప్రైస్ లో అడుగుతున్నారు మాకు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలన్నా ఇంటి దగ్గర మాకు రెండు వందలు రెండు వందల యాభైలో అమ్మడానికి మంచి వెరైటీ కావాలన్నా అని అడుగుతున్నారు సో మీకోసం సూరత్ స్పెషల్ శారీస్ కూడా వచ్చేసాయి సో ఈ రోజు వీడియోలోకి అయితే మనం అయితే వెళ్ళిపోదాం సో ఫస్ట్ ఐటమ్ మీకు ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ రూపంలో కూడా అందించేశాను డబల్ ఎక్స్ఎల్ లో అవైలబుల్ ఉంది ఈ రోజు మన వినాయక చవితి స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్న జస్ట్ ప్యూర్ కాటన్ మీద మళ్ళీ హెవీ వర్క్ చూడండి నెక్ పార్ట్ చూడండి స్పెషల్ వర్క్ ఉంటుంది నెక్ పార్ట్ అంతా కూడా నెక్స్ట్ బార్డర్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది సో ప్యూర్ కాటన్ ఉంటుంది స్పెషల్ ఉంటుంది డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉంటుంది ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్న జస్ట్ వన్ వన్ ఎయిట్ కేవలం నూట పద్దెనిమిది రూపాయలు మాత్రమే సో దీంట్లో ఏం రంగులు అవైలబుల్ ఉన్నాయో ఒకసారి మనం అయితే చెక్ చేద్దాం దీంట్లో వచ్చేసి నాలుగు రంగులు అయితే అవైలబుల్ ఉందండి గ్రీన్ ఉంది డార్క్ వైన్ ఉంది నావీ బ్లూ ఉంది గ్రీన్ ఉంది జస్ట్ నూట పద్దెనిమిది రూపాయలు మాత్రమే డబల్ ఎక్సెల్ సైజ్ లో మీకోసం ఎక్స్క్లూజివ్ గా నెక్స్ట్ డబల్ ఎక్సెల్ లోనే మళ్ళీ చూడండి డబల్ ఎక్సెల్ సైజ్ ఇస్తున్నా ప్యూర్ కాటన్ ఇస్తున్నా నెక్ వర్క్ స్పెషల్ ఇస్తున్నా సో ఇట్లాంటి స్పెషల్ ధరలు కావాలి అంటే ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ కావాలంటే ఇలాంటి స్పెషల్ ప్రైస్ లో కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి సో చూడండి yellow colour wine colour navy blue colour green colour just నూట పద్దెనిమిది రూపాయలు మాత్రమే డబల్ ఎక్సెల్ సైజ్ లో అది కూడా సో ఈ బంపర్ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు నెక్స్ట్ నెక్స్ట్ ప్యూర్ రేయాన్లో హెవీ వర్క్ లో చూడండి పక్కా పర్ఫెక్ట్ డబల్ ఎక్సెల్ సైజ్ లో అందిస్తున్న జస్ట్ నూట పద్దెనిమిది రూపాయలు మాత్రమే కలర్స్ కాంబినేషన్స్ ఉంది సో ఈ ఛాన్స్ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు మళ్ళీ చెప్తున్నా ఇది స్పెషల్ ఐటమ్ ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా దీని యాక్చువల్ ప్రైస్ రెగ్యులర్ ప్రైస్ ఉంటుంది one twenty five rupees regular price after ఈ వినాయక చవితి స్పెషల్ వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్న నూట పద్దెనిమిది రూపాయలు నెక్స్ట్ వినాయక చవితి తర్వాత మాత్రం ఒకవేళ ఈ స్టాక్ ఉంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఖచ్చితంగా మీరు పే చేయాల్సి ఉంటుంది సో వీలైనంత తొందరగా స్టోర్ విజిట్ చేసి ఈ ఆఫర్లో ఈ ఐటమ్ సొంతం చేసుకోండి లేదా దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి చూడండి నెక్స్ట్ డిజైన్ Next mushroom special design మొత్తం కూడా స్పెషల్ మిర్రర్ వర్క్ తో చాలా డిఫరెంట్ గా ఉంది కదా. ఈ ప్రైస్ లో మాత్రం మళ్ళీ చెప్తున్నా, మీరు మార్కెట్ లో వందల రకాల షాపులు తిరగండి, వందల రకాల యూట్యూబ్ ఛానల్స్ చూడండి, ఈ ప్రైస్ లో ఈ ఐటమ్ మీకు ఎక్కడా కనపడదు. ఇవన్నీ కూడా మన స్పెషల్స్. జస్ట్ డబల్ ఎక్స్ఎల్ లో నూట పద్దెనిమిది రూపాయల్లో ఇస్తున్నా. ఇవన్నీ కూడా మళ్ళీ హెవీ క్వాలిటీలో ఇస్తున్నా, మస్తు స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ మరొక ఐటమ్. నెక్స్ట్ ఇది కూడా డబల్ ఎక్స్. ఈ రోజు చాలా మంది అడిగారు, అన్న ఎల్ ఎక్స్ఎల్ షేర్ చేస్తున్నావు, మాకు కొంచెం తక్కువ రేట్ లో కావాలి స్పెషల్ ఐటమ్ అని. తక్కువ రేట్లోనే కాదు, డబల్ ఎక్స్ఎల్ లో కూడా ఇస్తున్నా ఈ స్పెషల్ ఐటమ్ కేవలం కేవలం నూట పద్దెనిమిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్స్ కాంబినేషన్స్ ఇట్లా ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలండి. మళ్ళీ దాంట్లో ఒక రెండు, దాంట్లో ఒక రెండు దయచేసి అడగద్దు. ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి. మనది కంప్లీట్ హోల్సేల్ షాపు. అట్లా తీసుకోవాలనుకుంటేనే మన స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ హెవీ, ఈ హెవీ ఐటెంలోకి వెళ్ళే లోపు మన రెగ్యులర్ రంగీలా అయితే రీస్టాక్ అయిపోయింది. సో చాలా మంది కస్టమర్స్ పాపం అడిగి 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 వెళ్ళిపోయారు. ఎవరు స్టోర్ విజిట్ చేసినా వాళ్ళ చిన్న కస్టమర్ కావచ్చు, పెద్ద కస్టమర్ కావచ్చు, అంటే అంటే ఒక ఐదు వేలు పదివేలు కొనొచ్చు, యాభై వేలు కొనొచ్చు, కంపల్సరీగా వస్తే రెండు సెట్లు కంపల్సరీగా ఇది వేసుకోవాల్సిందే, అంత స్పెషల్ ఐటమ్. సో ఈ రోజే రీస్టాక్ అయింది. టూ సైడ్ ఫుల్ స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, కాలర్ నెక్ ఉంటుంది, వితౌట్ కాలర్ నెక్ ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు just one twenty five rupees మాత్రమే. రీస్టాక్ అయింది. సో తొందరగా స్టోర్ విజిట్ చేయండి. కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. ఐదు రంగుల కాంబినేషన్. ఇది వచ్చేసరికి ఇది కూడా సేమ్ రేటా చూడండి. సో అది కాలర్ వస్తుంది, ఇది కాలర్ కాలర్ లేదు, వితౌట్ నెక్ వస్తుంది, కానీ ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో జస్ట్ ఈ రోజు offer price one twenty five rupees మాత్రమే. కలర్ చార్ట్ అయితే సేమ్ ఉంటుంది, దాంట్లో దీంట్లో సేమ్ ఉంటుంది. కాలర్ టైప్ కావాలంటే కాలర్ టైప్ తీసుకోండి, నెక్ కావాలంటే నెక్ తీసుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ నేను మీకు అందిస్తున్న ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్ లో నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది. వెళ్ళి ఐటమ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్న chance price. So Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు ఛాన్స్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా చూడండి. కలంకారీ స్పెషల్ డిజైన్స్ అన్నమాట. మొత్తం కూడా ఎక్సెల్ సైజ్ లో అయితే అవైలబుల్ ఉంది చూడండి. Three by four full hands, పెద్ద గేరాతో లాంగ్ ఫ్రాక్ ఈ రోజు మీకు దొరికింది జస్ట్ ఆఫర్ ప్రైస్ లో. మామూలు ఆఫర్ కాదు, స్పెషల్ ఆఫర్. ఆఫర్ అని చెప్తే సరిపోదు, బ్యానర్ పెడితే సరిపోదు. మాటల్లో మనం చూపించే ఐటెంలో మనం చెప్పే ధరలో ఆ ఆఫర్ కనపడాలి, అప్పుడే అది రియల్ ఆఫర్, స్పెషల్ ఆఫర్ అవుతుంది. సో అలాంటి రియల్ స్పెషల్ ఆఫర్ తో నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను. చూడండి, కలంకారీ నాలుగు స్పెషల్ రంగులతో మీకైతే అవైలబుల్ ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇంత చూడండి, ఇంత లాంగ్ ఫ్రాక్, ఇంత హెవీ క్వాలిటీ ఈ రోజు ఆఫర్ లో జస్ట్ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, just one eighty five rupees మాత్రమే ఎక్సెల్ సైజ్ లో. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా మీకోసం కొన్ని వందల రకాల స్పెషల్ డిజైన్స్ తో రెడీగా ఉంది. మెటీరియల్ చూడాలా, మీరు షాప్ కి రావాలా? నా ఫస్ట్ కోరిక ఏంటంటే మీరు షాప్ కి రావాలా, ఈ క్వాలిటీ చూడాలా, మై మరిచిపోవాలా, నువ్వు చెప్పింది నిజమే అన్నా, ఈ క్వాలిటీ ఈ ధరలో మీ దగ్గర తప్ప ఎక్కడా దొరకవు అని మీరు చెప్పి బయటికి వెళ్ళాలా, అది మనం కోరుకునేది. చాలా స్పెషల్ వెరైటీ ఇస్తున్నా మీకోసం చూడండి. నెక్స్ట్ మరొక లాంగ్ ఫ్రాక్ అనమాట, full long frock, full heavy quality. చాలా మంది అడుగుతారు, మరి గ్యారంటీనా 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 గ్యారంటీ ఇస్తున్నాను. గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. వన్ పర్సెంట్ కూడా తేడా రాదు, రానివ్వం కూడా. చాలా స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకు తీసుకొచ్చేసా ఆఫర్ ప్రైస్ లో just one eighty five rupees లో ఎక్సెల్ సైజ్. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, మస్తు కలర్స్ కాంబినేషన్స్ అన్నమాట. చాలా హెవీ ఉంటుంది. నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా మంచి లాభంతో మీరు బయటికి వెళ్తారు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. మరొక ఐటమ్ అయితే మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. మన అప్డేట్స్ ఎప్పుడు మిస్ అవ్వకుండా డైలీ కంటిన్యూగా మీరు చూడాలి, వినాలి అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్. అలాగే వీడియోలో డిస్క్రిప్షన్ లో గ్రూప్ లింక్ ఇస్తాను, మన గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే కొత్త అప్డేట్స్ చక్కగా చూసేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక లాంగ్ ఫ్రాక్ హెవీ రేయాన్తో చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. ఎక్సెల్ సైజ్ లో స్పెషల్ గా ఉంటుంది. అన్ని లేటెస్ట్ డిజైన్స్ తో మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎక్సెల్ సైజ్ లో heavy rayon just one twenty five rupees మాత్రమే. కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసరికి ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్, ఎన్ని డిజైన్లు కావాలి? కొన్ని వందల డిజైన్లు. ఫుల్ రీస్టాక్ అయిపోయింది. ఫుల్ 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 రీస్టాక్ అయిపోయింది. సెకండ్ డిజైన్ చూసారా ఎంత స్పెషల్ గా ఉందో? చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. Just one twenty five rupees మాత్రమే. కలర్స్ కాంబినేషన్ చూడండి, సూపర్ కలర్స్ కాంబినేషన్స్ ఇవన్నీ just one twenty five rupees మాత్రమే. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్, మరొక special item digital frocks, digital designs ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. Just one twenty five rupees మాత్రమే. కలర్స్ కాంబినేషన్ చూడండి, సూపర్ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. Don't miss it. Next full trending లో ఉన్న full special item, full mulmul cotton love heart special mulmul cotton with lining తో. విన్నారు కదా, విత్ లైనింగ్ తో మల్మల్ కాటన్ స్పెషల్ విత్ వర్క్ తో. ఇదంతా ప్రింట్ కాదండి, ఇదంతా వర్క్ తో. చూడండి, ఆరు రంగుల కాంబినేషన్, కనకాంబరం, గ్రీన్, గ్రే ఉంది, బ్లూ ఉంది, టమాటా పింక్ ఉంది. సిక్స్ వస్తాయి అనమాట. చూడండి, సిక్స్ ఇక్కడ ఇచ్చాడు, ఆరు రంగులు ఇక్కడ ఇచ్చాడు చూడండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు just one forty nine rupees మాత్రమే. కేవలం మల్మల్ కాటన్ లో special item just one forty nine rupees మాత్రమే. చూసారు కదా, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా చూడండి. నెక్స్ట్ మరొక ఐటమ్ డబల్ ఎక్స్ఎల్ లో, డబల్ ఎక్స్ఎల్ లో ఈ త్రీ పీస్ ఇట్లా వేద్దాం, త్రీ పీస్ ఇట్లా వేద్దాం. నెక్స్ట్ మరొక ఐటమ్ చూసారా, ఇది మన మన తయారీ, ఇది స్పెషల్ ఐటమ్.
మన తయారీ
సో ఇది మన తయారీ స్పెషల్ ఐటమ్, పఫ్ హ్యాండ్స్ తో, లేటెస్ట్ డిజైన్స్ తో, విత్ లైనింగ్ తో. ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ సూపర్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది, స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు మీకు దొరికింది మంచి ఆఫర్ ప్రైస్ లో. ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ లో అవైలబుల్ ఉంది చూడండి. గ్రీన్, నావీ బ్లూ, పింక్ చూడండి, నాలుగు రంగులు కాంబినే నాలుగు రంగులతో అవైలబుల్ ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎక్సెల్ అయినా తీసుకోండి, డబుల్ ఎక్సెల్ అయినా తీసుకోండి. ఈ రోజు offer price two fifty five.
two fifty five.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ రెండు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ తీసుకోండి, విత్ లైనింగ్ తో, పఫ్ హ్యాండ్స్ తో, మంచి హెవీ క్వాలిటీతో. స్క్రీన్ షాట్స్ మాత్రం కొంచెం నిదానంగా జాగ్రత్తగా మాకు అర్థమయ్యేలాగా పెట్టండి, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ మరొక స్పెషల్ చూసారా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, లైనింగ్ తో అంబ్రెల్లా స్పెషల్ డిజైన్స్ తో. ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది మీకు. ఎల్ కావాలా తీసుకోండి, ఎక్సెల్ కావాలా తీసుకోండి, డబుల్ ఎక్సెల్ కావాలా తీసుకోండి. ఈ రోజు offer price just two fifty five rupees మాత్రమే. ఇది సెకండ్ డిజైన్. దీంట్లో ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి. నేను మీకోసం త్రీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ డిజైన్ చూసారా? మంచి స్పెషల్ డిజైన్స్ విత్ లైనింగ్ తో, స్పెషల్ ఆఫర్ తో, పఫ్ హ్యాండ్స్ తో, ఈ రోజు చిన్న బాందిని స్పెషల్ కాంట్రాస్ట్ వర్క్ తో ఇవన్నీ కూడా మీకు దొరికిద్ది జస్ట్ రెండు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. జస్ట్ కింద డిజైన్ పెట్టి మెసేజ్ చేయండి ఏ సైజ్ కావాలో మీకు, ఓకేనా? ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ లో స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది. బ్యూటిఫుల్ స్పెషల్ ఐటమ్ మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఈ రోజు మీకు చెప్తున్న ప్రైస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నెవర్ ఆఫ్టర్ నెవర్ బిఫోర్. ఇంత ముందు ఎవడు ఇవ్వలేదు, నెక్స్ట్ కూడా ఎవరు ఇవ్వలేరు. అలాంటి ఒక స్పెషల్ ప్రైస్ తో మీ ముందు తీసుకొస్తున్నాను. Don't miss it. So pure Vatican మీద వస్తుంది. క్లాత్ వచ్చేసరికి ఒరిజినల్ వర్టికన్ మెటీరియల్ మీద వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ డిజిటల్ పికాక్ అనమాట. చూడండి, నెక్స్ట్ డిజిటల్ పికాక్ దగ్గర చూపించమ్మా. Complete stone work digital peacock మీద వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్యాంటు, ఇది పింక్ కలర్, దాంట్లో రెడ్ కలర్ పడుతుంది. మళ్ళీ మమ్మల్ని తిట్టుకోవద్దు వీడియోలో. కొత్త ఫోన్ కొన్నాము మీకోసమే, ఇంకా మీకు క్లారిటీగా కనపడాలని కొత్త ఫోన్ కొంటే అది వచ్చేసి పింక్ కాస్త రెడ్ పడుతుంది. మనం ఏం చేస్తాం చూడండి. దుప్పట్ట స్పెషల్ దుప్పట్ట అనమాట, సూపర్ గా ఉంటుంది. దాంట్లో న్యాచురల్ కలర్స్ వచ్చేది ఏదైనా ఉంటే తర్వాత సెట్ చేయి, ఇది అయిపోయిన తర్వాత. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు నేను మీకు అందిస్తున్న price just three eighty nine rupees మాత్రమే. కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్ ఉంటుంది, చాలా సూపర్ ప్రైస్ ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూడండి. ఎల్లో ఉంది, మెరూన్ ఉంది, రామా గ్రీన్ ఉంది, పింక్ ఉంది. ఈ రోజు offer price Surat Bombay discount store నుంచి వినాయక చవితి స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్న మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసరికి దగ్గర దగ్గర టెన్ డిజైన్స్ అయితే వచ్చి నేను ఒక త్రీ డిజైన్స్ షేర్ చేసి మీకు చెప్పే కదా వీడియో ఎండింగ్ లో స్పెషల్ ఉందని, ఆ ఐటమ్కి అయితే శారీస్ లోకి వెళ్ళిపోదాం. So second design, wow super design చూసారా? ఒరిజినల్ వర్టికన్ మీద చాలా special item. So front part మొత్తం కూడా ఇలా జింక డిజైన్ తో స్పెషల్ గా ప్యాంట్ చూడండి, మంచి స్పెషల్ అనమాట ప్యాంట్. ఎల్ సైజ్ వాళ్ళకి ఎక్సెల్ సైజ్ వాళ్ళకండి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది, సూపర్ గా ఉంటుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో దుపట్టా. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికింది జస్ట్ త్రీ ఎయిటీ నైన్ లో. ఇట్లాంటి స్పెషల్ డిజైన్స్ కావాలనుకుంటే మీరేం చేయాలా? ఒకవేళ చూడాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొనాలి అనుకుంటే స్టోర్ విజిట్ చేయండి. సో ఆన్లైన్ ఆర్డర్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. చక్కగా పింక్ కలర్, లైట్ కలర్ చూడండి, violet colour. So online order కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకటి రెండు సెట్లు కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తాం, ఓకేనా? Next design flower design చూసారా? నెక్స్ట్ ఫ్లవర్ డిజైన్ సో మొత్తం కూడా అన్ని స్పెషల్స్ అనమాట. ఈ రోజు మీకు మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. Pant three piece sets. Next dupatta చూడండి. నెక్స్ట్ వేరే లెవెల్లో ఉంటుంది దుపట్టా, చూసారా? వేరే లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఈ రోజు అన్ని ఆఫర్ ప్రైస్ లోనే దొరికింది. కలర్స్ కాంబినేషన్ చూడండి. దీంట్లో వచ్చేసరికి ఎల్లో ఉంది, ఇటుకరాయి రంగు అంటారు, నెక్స్ట్ వైలెట్ అంటారు. So just three eighty nine, మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రం. ఇంకా ఏముంటాయి మన దగ్గర చూడండి. నైట్ డ్రెస్సెస్ ఉంటాయి, స్కార్ఫ్స్ ఉంటాయి, యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఉంటాయి, జనరల్ లెగ్గిన్స్ ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి, బ్యాగ్ ఐటమ్స్ ఉంటాయి, X L, double X L, triple X L, four X L, ten X L ఉంటాయి, స్కార్ఫ్లు ఉంటాయి. సో మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు. ప్రతి ఐటమ్ కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. లంగాలు, జాకెట్లు, falls, linings, nighties, towels, lungis, catalogues, daily wear saris, cotton saris, పట్టు చీరలు, ఒక ఐటమ్ కాకుండా ఒక ఐటమ్ ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదనుకుంటా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ ఉంటుంది. తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేసేసాను, ఓకేనా? ఇప్పుడు చెప్పా కదా వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ ఐటమ్ ఉందని, శారీస్ ఐటమ్. ఆ ఐటమ్ లో చెప్పా కదా ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ శారీస్ ఇస్తానని.
సో మీకైతే వెళ్ళిపోదాం.
సో ఆ ఐటమ్ ఏంటో మీకైతే చూపిస్తాను. సో చూడండి, సూరత్ స్పెషల్. సూరత్ వాళ్ళ షాపులో సూరత్ స్పెషల్ శారీస్ ఎలా ఉంటాయో చూస్తారా? చూడండి. దీనికి ఏదైనా చాకు ఉంటే బెటర్ అన్న, ఇది కట్ చేయడానికి. ఈ ఐటము వావ్ వచ్చేసింది. So Surat Bombay discount store నుంచి సూరత్ వాళ్ళ స్పెషల్ శారీస్ మీకోసం ఈరోజు అందుబాటు ధరలో తీసుకొచ్చేసాను. చాలా మంది అడుగుతారు కొంచెం తక్కువ రేట్లో కావాలి మాకు ఐటము, అయ్య బాబోయ్ కాబట్టి కొంచెం తక్కువ రేట్లో కావాలి మాకు అమ్ముకోవడానికి, ఇంటి దగ్గర రెండు వందల్లో అమ్మేయాలి, అంతే నూట ఎనభైలో అమ్మేయాలి, ఇట్లా అడుగుతూ ఉంటారు. సో లో రేంజ్లో కానీ మీకు మంచి క్వాలిటీ ఇస్తా, సూపర్ క్వాలిటీ ఇస్తా, ఈరోజు ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తా. సో దీని డిజైన్స్ ఎలా ఉంటాయో చూడండి. బండిల్స్ వస్తే ఇది సూరత్ స్పెషల్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి సూరత్ స్పెషల్ ఐటమ్ ఉంటుంది. మార్కెట్లో మీరు ఎన్ని వందల షాప్ తిరగండి దొరకదు, దొరకదు. నేను చెప్పే ప్రైస్ దొరకదు, ఈ ఐటమ్ కూడా దొరకదు. సూరత్ స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తే చూడండి, శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తే చూడండి. ఎందుకంటే ఓపెన్ చేయకపోతే మళ్ళీ దానికి బ్లౌజ్ ఉందా ఈ డౌట్లు అన్ని పెడతారు. చూడండి, బ్లౌజ్, బ్లౌజ్, శారీ, శారీ మొత్తం చూడండి. ఇప్పుడు ఇది ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్లో అయితే నేను మీకు అందజేస్తాను. చాలా డిజైన్స్ ఉంటాయండి వీటిలో, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది పళ్ళు, ఎండింగ్లో చూస్తుంది పళ్ళు చూసారు కదా, పళ్ళు, శారీ, బ్లౌజ్ ఇలా మొత్తం వస్తుంది. దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని డిజైన్స్ ఈరోజు మీకు చూపిస్తాను. దీంట్లో మాత్రం దయచేసి మళ్ళీ కొంతమంది అడుగుతారు, అంటే వాళ్ళు కొత్త వాళ్ళు, మరి బిజినెస్ గురించి ఐడియా ఉందో లేదో అని నాకు తెలియదు. కొంతమంది అడుగుతారు ఈ ఐటమ్ మీకు పడిద్ది థర్టీ శారీస్ తీసుకుంటే, ముప్పై చీరలు తీసుకుంటే, ముప్పై చీరలు అంటే ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తా. వీటిలో నుంచి ఏవైనా మీరు ముప్పై చీరలు తీసుకుంటే ఈ రోజు మీకు నేను ఇస్తాను super offer price, just one forty rupees మాత్రమే.
మినిమం ముప్పై చీరలు తీసుకోవాలి, నూట నలభై రూపాయలు మాత్రమే. లేదన్నా ఇంకా మాకు ఒక యాభై కావాలి, వంద కావాలంటే ఈ నూట నలభై రూపాయలు కూడా ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా. నెక్స్ట్ ఈ వినాయక చవితి తర్వాత ఒకవేళ ఈ స్టాక్ అవైలబుల్ అంటే మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది, ప్రైస్ మాత్రం ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఈ స్పెషల్ ఆఫర్ ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా. ముప్పై చీరలు తీసుకుంటే నూట నలభై రూపాయలు పడుతుంది. ముప్పై వద్దన్నా ఒక ఇరవై చీరలు కావాలి, ఒక పదిహేను చీరలు కావాలి అనుకుంటే మాత్రం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది సూరత్ స్పెషల్లో ఉన్న ఈ స్పెషల్ ఆఫర్ ఐటమ్. సో ఇప్పుడు దీంట్లో డిజైన్స్ ఏమున్నాయో చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ అనమాట. కలర్ మ్యాచింగ్ మస్తు ఉంటుంది అనమాట. ఈ రోజు ఆఫర్ ప్రైస్ కూడా మీకు చెప్పేశాను. జస్ట్ ముప్పై చీరలు తీసుకుంటే నూట నలభై రూపాయలు, ఇరవై చీరలు తీసుకుంటే నూట నలభై ఐదు రూపాయలు. అంతకన్నా తక్కువ అడగద్దు, ఇంతకన్నా తక్కువ పంపిస్తే ఈ ఐటమ్కి వాల్యూ కూడా ఉండదు. చూడండి, చిన్న స్టార్ డిజైన్ సూపర్గా ఉంటుంది. జస్ట్ ఆఫర్ ప్రైస్ అనమాట, one forty rupees. Next design చూడండి, నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా అన్ని కొత్త డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, మస్తుగా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి ఇంకా డిజైన్స్ అన్ని మన వాళ్ళు కట్ చేస్తున్నారు. నెక్స్ట్ డిజైన్ చూడండి, నెక్స్ట్ డిజైన్ ఒకసారి ఓపెన్ చేశానండి మీకు. ఇక డౌట్ ఉంటే వెనక్కి వెళ్ళి చూడండి, బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, మొత్తం చూపించా మొత్తం. నెక్స్ట్ డిజైన్ మళ్ళీ దీంట్లో చాలా మంది కస్టమర్స్ సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందా అని అడుగుతారు. అమ్మ మీరు పెట్టే ప్రైస్ కూడా చూసుకోవాలి. ఆరు ముప్పై కటింగ్ మీరు యాభై వే యాభై వేలు పెట్టి కొనే కంచిపట్టు చీరలు కూడా ఆరు ముప్పై కటింగ్ రావమ్మా, ఖచ్చితంగా రావమ్మా. ఆరు ముప్పై కటింగ్ అనే చీరలు వేరే ఉంటే వాటి ప్రైస్ వేరే ఉంటుంది, ఓకేనా? అవి ఖచ్చితంగా వాళ్ళు మెన్షన్ చేస్తారు. కొన్ని కొన్ని బ్రాండ్స్లో వస్తాయి. వీటిల్లో సిక్స్ థర్టీ కటింగ్ వచ్చిద్దా అని దయచేసి అలాంటి క్వశ్చన్లు మాత్రం అడగద్దు మీరు. సిక్స్ థర్టీ కటింగ్ రావమ్మా, ఫైవ్ ఎయిటీ సిక్స్ వస్తుంది. ఇవి ప్రైస్ చూసుకోవాలా మీరు, ఇవన్నీ కూడా ఎంత ప్రైస్ అమ్ముతున్నాడు, ఎంత ప్రైస్కి మీరు కొంటున్నారు. మీరు కూడా two hundred, two twenty, two ఫిఫ్టీకి అమ్మే ఐటమ్ అంతే. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ మీరు నాలుగు వందలు అంటే ఎవరు కొనరు. సో ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమ్స్ అనమాట. చూడండి నెక్స్ట్ సూపర్గా ఉంటుంది. డిజైన్స్ చూసారా, అన్ని లేటెస్ట్ డిజైన్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఈ రోజు మీకు దొరుకుతాయి జస్ట్ వన్ ఫార్టీ రూపీస్లోనే. చూడండి, బ్లూ, ఎల్లో, గ్రీన్, పింక్, చాలా స్పెషల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీటిలో నుంచి ముప్పై శారీస్ తీసుకుంటే one forty rupees, twenty saris తీసుకుంటే వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. ఈరోజు స్పెషల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్న నెక్స్ట్ డిజైన్. సో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. చూడండి, గ్రీన్ చూసారు కదా. సో ఇలా సూరత్ స్పెషల్ శారీస్ అయితే ఇట్లా మస్తు ఐటమ్ అయితే రెడీగా ఉంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా క్యాట్లాగ్స్ చూడండి, ఎన్ని రకాల వెరైటీ క్యాట్లాగ్స్ అయితే మీకోసం రెడీగా ఉన్నాయో. అలాగే పట్టు చీరలని, ఫ్యాన్సీ చీరలని, ఒక ఐటమ్ కాదండి, మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది, ఫుల్ వెరైటీ అవైలబుల్ ఉంటుంది. మార్కెట్ తో ఎక్కడ సంబంధం లేని కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ మీకు అందుబాటు ధరలో ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.